దేవస్థానం చిన్న బజార్లో వెలసినటువంటి గుడి, అతి పురాతనమైనటువంటి గుడిలో ఇది ఒకటి. దీన్ని దూదివారి కోవెల అని కూడా అంటారు. ఈ దేవస్థానం పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమం సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ గారు ఇచ్చేశారు వారికి, అలాగే పెద్దలు ప్రముఖ డాక్టర్లు శ్రీకాకుళం పట్టణం స్త్రీ వైద్య నిపుణులు డాక్టర్ దానేటి శ్రీధర్ గారు, అలాగే రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి కొర్ను ప్రతాప్ గారు, సీనియర్ నాయకులు ప్రముఖ విద్యా సంస్థల అధినేత డాక్టర్ భీమశంకర్ గారు జానీ, అలాగే మాజీ తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు పాలిశెట్టి మల్లిబాబు గారు, అలాగే వేదికను అలంకరించినటువంటి అలాగే వాణిజ్య విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు కోరాడ హరిగోపాల్ గారు, వేదికను అలంకరించిన ఇతర పెద్దలు, అలాగే ఈరోజు ఈ డివిజన్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఇప్పుల తిరుమల గారు, ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఈ ఆలయ కమిటీలో ఇప్పుడే చైర్మన్ గా ఎన్నుకున్నటువంటి హరిత గారికి, కిల్లంశెట్టి హరిత గారికి, అలాగే ఈ ట్రస్ట్ సభ్యులు కోరడ పద్మావతి గారికి, మాధవమ్మ అంటారు కానీ లక్ష్మి గారు అని ఇందులో పేరు ఉంది, మాధవి లక్ష్మీ ప్రియ మాధవి, ఆ కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా మా ముందు కూర్చున్నటువంటి స్త్రీ శక్తి నారీమణులందరికీ, సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ.